Welcome back to the exploring series of Erfurt. Last వీడియోలో చెప్పాను కదా, ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ చూపిస్తానండి. ఈ ప్లేస్ నేమ్ వచ్చి క్రేమర్ బ్రూకా. ఇది మొత్తం షాపింగ్ ఏరియానే. ఈ షాప్ నేమ్ వచ్చేసి లింక్షియాండర్. ఇది specially for left hand user. ఆ షాప్ లో ఉన్న ప్రతి ఐటమ్ లెఫ్ట్ హ్యాండర్స్ కి తగినట్టు ఉంటాయి. ఇంకా మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మనం ఇప్పుడు ఎక్కడ నడుస్తున్నామో తెలుసా? ట్రైన్ స్టోన్ బ్రిడ్జ్ మీద. దీనికి ఇది వరకు మర్చెంట్ బ్రిడ్జ్ అనే పేరుండేది. దీనికి ఆ ప్లేస్ ఎలా వచ్చిందంటే, స్టేట్ మొత్తానికి ఆ ఏరియాని ఒక మార్కెట్ హబ్ లా చేయాలని ఆ పేరుతో అయితే స్టార్ట్ చేశారు. మీరు సరిగ్గా చూస్తే ఈ బ్రిడ్జ్ కి ఒక సైడ్ మొత్తం హౌసెస్ ఉంటాయి అండ్ ఒక సైడ్ మొత్తం షాప్స్ ఉంటాయి. దీన్ని థర్టీన్ ట్వంటీ ఫైవ్ లో స్టోన్ బ్రిడ్జ్ గా కన్వర్ట్ చేశారు. బ్రిడ్జ్ కింద కనిపిస్తుంది కదా, అది గేరా రివర్. ఈ బ్రిడ్జ్ మీద మనం ఎర్ఫర్ట్ కి మెమొరబుల్ గా చాలా ఐటమ్స్ కొనుక్కోవచ్చు. అంటే దానికి రిలేటెడ్ థింగ్స్ అన్ని అక్కడే దొరుకుతాయి. ఒకప్పుడు ఈ బ్రిడ్జ్ మీద సిక్స్టీ టూ హౌసెస్ అలా ఉండేవంట, కానీ ఇప్పుడు నియర్లీ థర్టీ టూ హౌసెస్ అయిపోయాయి. ఇది one twenty five meters long bridge. కాకపోతే బ్రిడ్జ్ కొంచెం కర్వ్ రావడం వల్ల అంత లెంత్ గా కనిపించదు చూడ్డానికి. ఇక మేమిద్దరం అలసిపోయేంతలా తిరుగుతూనే ఉన్నాము ఆ రోజంతా. Thank you పాప, నాకు మన సబ్స్క్రైబర్స్ కి ఇవన్నీ చూపించినందుకు.